పార్టీ వీక్ అయిపోయిందని.
అట్లా అట్లా అంత ఏమీ ఉండదు.
హ్మ్.
KCR ఉన్నంత కాలము ఆ పార్టీ బలంగానే ఉంటుంది. మొదటి నుంచి చెప్పేవాళ్ళు హరీష్ రావు పార్టీని చీలుస్తాడు, లేదంటే KTR సీఎం, ఇవన్నీ ఉంటాయి.
అవును.
అవన్నీ దాటుకుని ఆ పార్టీ ఇంతకాలం నిలబడింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు KAVITHA పోవటం వల్ల ఏమీ ఆ పరిస్థితి ఏమి రాదు. పార్టీ యునైటెడ్గా ఉంటుంది. ప్లస్ KCR బలము అంటే ఎక్కువ మంది ఏమనుకుంటున్నారంటే KTR హరీష్ అనుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళిద్దరు కుటుంబ సభ్యులు ముఖ్యమైన కానీ KTR బలం వాళ్ళకన్నా మించి నెంబర్ వన్ జగదీష్ రెడ్డి, నల్గొండ జిల్లా నుంచి గెలిచిన ఏకైక మినిస్టర్, ఉద్యమంలో మొదటి రోజు నుంచి ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మీద కూడా KAVITHA కామెంట్ చేసింది.
హ్మ్. అవును.
నెంబర్ టూ పల్లా రాజేశ్వర రెడ్డి, ఏదైనా ఎన్నికలు కావాలన్నా ఆర్థిక వనరులు చూసేది పల్లా రాజేశ్వర రెడ్డి.
హ్మ్.
తర్వాత నిరంజన్ రెడ్డి గారు, ఆర్థిక మంత్రి నిరంజన్ గారు, ప్రశాంత్ రెడ్డి, వీళ్ళందరూ ఆయనకు అత్యంత ఆత్మీయులు, సన్నిహితులు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయనకు దత్తపుత్రులాగా అనుకోవాలన్నమాట.
హ్మ్.
ఏమన్నా ఉన్నా కానీ KTR హరీష్తో మాట్లాడతారో లేదో కానీ వీళ్ళ నలుగురిని కూర్చోబెట్టుకొని మాట్లాడే చొరవ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
KCR ఏంటంటే బహునాయకత్వాన్ని తయారు చేసి పెట్టుకుని ఒక్కరి చేతిలో పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పిన వాళ్ళు నిరంజన్ రెడ్డి మహబూబ్నగర్ ఉంటారు, నల్గొండ నుంచి జగదీష్ ఉన్నారు, వరంగల్ నుంచి పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నారు, నిజామాబాద్ నుంచి ప్రశాంత్ రెడ్డి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంత వ్యతిరేకతల్లో కూడా ఒక నిరంజన్ ఓడిపోయారు కానీ ప్రశాంత్ రెడ్డి, జగదీష్ గెలిచారు.
హ్మ్.
అలా అలాంటి వాళ్ళు ఆయన చుట్టూ ఉన్నారనమాట. సో కేవలం ఒక నాయకుడిని చూసే కాకుండా మిగిలిన వాళ్ళని తీసుకుపోవడానికి ఏమంటారు, ఆ పార్టీ నిర్మాణం అట్లుంది, బాగుంది అది.
ఈ నేపథ్యంలో KAVITHA వెంట నడిచేదెవరు?
నాకు తెలిసి యాక్టివ్ ఉన్న వాళ్ళు ఎవరు పోరండి. మనం ఇంతకుముందు నిఖిల్ని అడిగినాం కదా, అతను
అంటే KAVITHA ఇప్పుడు మీకు తెలిసిన బ్యాక్‌గ్రౌండ్‌లో గాని, కవితతో పాటు ఉన్న స్ట్రాంగ్ లీడర్స్ గాని, ఎవరైనా స్ట్రాంగ్ వ్యక్తులు తనకి దిశానిర్దేశం చేసేందుకున్నారా?
నాకు తెలిసి అలాంటి వారు లేరు అనుకుంటున్నాను.
హ్మ్.
కవితతో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా ఈవెన్ నిజామాబాద్ జిల్లాలో ఆమె ఎంపీగా ఉన్న రోజు కూడా మిగిలిన ఎమ్మెల్యేతో ఆమెకు సెట్ అయ్యేది కాదు. BRS ఎమ్మెల్యేతో కూడా ఆమెకి ఏదో ఒక సమస్య ఉండేదన్నమాట.
హ్మ్.
ఆమె వర్గంగా BRS ఎమ్మెల్యేలు ఎవరికి గుర్తింపు లేదు.
హ్మ్.
హరీష్ వర్గం అంటారు, KTR వర్గం, రకరకాల వర్గాలు ఉన్నాయి. కానీ KAVITHA వర్గంగా ఏ ఎమ్మెల్యే కూడా గుర్తింపు లేదు అక్కడ.
హ్మ్. అయితే ఇప్పుడు జనాల్లో ఆదరణ పరంగా చూసుకున్నా గానీ, మిగిలిన ఇప్పటి వరకు BRS పార్టీలో మిగిలిన మినిస్టర్స్ వాళ్ళతో చూసుకుంటే గనక జనాదరణ కవితకి కొంత తక్కువే ఉందని చెప్పాలి.
ఆమె సొంతంగా ఏ రాజకీయ కార్యక్రమం ఇంతకాలం చేసింది లేదు.
అయితే ఇలాంటి సమయంలో ఆమె జనాల్లో గనక వెళ్ళాలనుకుంటే ఏ నినాదంతో వెళ్తాలి వెళ్తుంది?
ఇంకా మనము మనం వెయిట్ చేసి చూడాలి. ఆమె కనుక బీసీ అనుకొని పోతే మాత్రం అది రాంగ్ ఎజెండా.
హ్మ్.
మరి ఏ నాకు నాకు నష్టం జరిగింది
అంటే తెలంగాణలో ఇంకేమైనా సమస్యలను ఏమైనా లేవనెత్తుతూ జనాల్లోకి వెళ్తదా?
ఏమి ఏమి అనుకుంటే ఇప్పుడు అవినీతి గురించి మాట్లాడాలి. అవినీతి గురించి ఎక్కడ మాట్లాడొచ్చినా అమ్మ నువ్వు చెప్పావు కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పారు, మీ పార్టీ అధికారంలో జరిగిందని చెప్పావు, లేక నువ్వు నువ్వు స్వయంగా లిక్కర్ స్కామ్లో ఉన్నావు, అది దానికి సమాధానాలు చెప్పుకోవటానికే ఆ పుణ్యకాలం అంతా కూడా ముగిసిపోతుంది అనమాట.
హ్మ్. సింగరేణి అంశం గాని ఇంకేదన్నా. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా చాలా క్లిష్టమైన సమయం ఏంటంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాబోతుంది.
హ్మ్.
ఉప ఎన్నికలు ఏం చేస్తారు, ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు ఏం చేస్తారు అనేది మనం చూడాలి.
రైట్. ఫైనల్‌గా అయితే మీరు సస్పెన్షన్ గురించి అయితే ఇదే చెప్తున్నారు.
అంతే, సస్పెన్షన్ is suspension అంతే, ఏముంది.
హ్మ్.
మళ్ళీ KTR KCR మనసు ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలు మారితే ఎన్నిక వస్తారేమో కానీ సమీప కాలంలో అంటే ఈమె ఏమేమి విమర్శలు చేయబోతున్నారో దాన్ని బట్టి వాళ్ళ భవిష్యత్తు సంబంధాలు డిసైడ్ అవుతాయి.
అయితే దీని గురించి KAVITHA ఏమైనా ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా పెడతారు. ఆమె ఏమీ లేకముందే ప్రెస్ మీట్ పెట్టారు, సస్పెన్షన్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టకుండా ఎలా ఉంటారు?
హ్మ్.
ఆమెకేం ఆశ్చర్యం లేదు. ఒక విధంగా ఆమె కోరుకున్నదే జరిగింది కాబట్టి ఆమె ఇంకా ఫ్రీగా మాట్లాడతారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కొంత కంట్రోల్ ఉండి ఉంటుంది, పార్టీ లోపల ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా స్వేచ్ఛగా తను అనుకున్న ప్రతి ఆరోపణ చేయగలుగుతుంది.
రైట్. Thank you Shiva గారు. చాలా క్లియర్‌గా చెప్పారు సస్పెన్షన్ గురించి.
వన్స్ ఇటు BRS పార్టీ నుంచి సస్పెండ్ చేశారు కవితను అన్న తర్వాత కూడా ఒక్కసారిగా కూడా జనాలు షాక్ అయిపోయారు. అంటే ఆ పార్టీ అధ్యక్షుడు KCR అంటే స్వయాన తన తండ్రి, ఒక పార్టీ అధ్యక్షుడు వేరే వ్యక్తి అయి సస్పెండ్ అయితే ఆ పార్టీ నుంచి అంత ఆశ్చర్యం అవసరం లేదు. తన అన్న, తన బావ, అదేవిధంగా తన ఫాదర్ వీళ్ళందరూ కూడా అదే పార్టీలో ఉన్నారు. అలాంటిది కవితకి సస్పెండ్ అయ్యారు. అయితే పొలిటికల్ అనలిస్ట్గా శివారాచార్య గారు చెప్పేది ఏంటంటే ఇది ఊహించని పరిణామం కాదు, ఇది ఊహించిన పరిణామమే. ఒక విధంగా కవిత కోరుకున్నది కూడా ఇదే అని ఆయన చెప్తున్నారు. మరి చూడాలి ఆమె భవిష్యత్తు కార్యాచరణ ఏంటి. మరి ఆమె కొత్తగా పార్టీ పెట్టనున్నారా? ఒకవేళ పెడితే గనక ఆమెతో పాటు నడిచేదెవరు? అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తుంది. పార్టీ అధ్యక్షులు శ్రీ కె చంద్రశేఖర్ రావు శ్రీమతి కె కవితను తక్షణం పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు పార్టీ అధికారికంగా సస్పెన్షన్ లెటర్ని జారీ చేసింది.